హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈరోజు మన కిచెన్లో ట్రెడిషనల్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. పప్పు చెక్కలండి. అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంత చక్కగా కుదురుతాయని నేను అస్సలు అనుకోలేదు. చాలా బాగా వచ్చాయన్నమాట. ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, పిల్లలకి స్నాక్స్ బాక్స్ లో కూడా పెట్టి పంపించవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్ని తిన్నా గానీ కడుపు జబ్బు అనేది ఉండదు. ఎప్పుడు పిల్లలకి పిజ్జాలు, బర్గర్లు, ఇంకా ఈ ఫాస్ట్ ఫుడ్లు తినేదానికంటే ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఎన్ని రోజులైనా కానీ ఫ్రెష్ గానే ఉంటాయి. చెక్కలు చేయడము ఇంత ఈజీ అని నేను అనుకోలేదు. చాలా సింపుల్ గా కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా నేను మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. నేను ఒక కేజీ పిండితోటైతే చెక్కలు చేస్తున్నాను. ఒక కేజీ పిండి ఇంట్లోనే నేను మరాడించుకున్న పిండి అనమాట. ఆ మర దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత జల్లించి పెట్టుకోవాలి. జల్లించి పెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే ఏమన్నా నలకలు అలాంటివి ఉంటుంటాయి కదా. ఒక కేజీ పిండి అయితే తీసుకున్నాను. ఈ కేజీ పిండిలోకి ఏమేమి కావాలో చూద్దాం పదండి. ఈ పిండిలోకి వేసుకునే పదార్థాలు అయితే చూద్దాము. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పుని నానబెట్టుకుంటే ఒక పావు కప్పు అయ్యాయి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నవి, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేయించి పొట్టు తీసి ఇలా చేసి పెట్టుకున్న పల్లీలు అనమాట. టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెన్న తీసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, అల్లము సైజు ముక్కలు రెండు తీసుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. కారం ఎక్కువ లేవండి పచ్చిమిర్చి. వెన్న వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇవి పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిర్చి అంతా కూడా ఇట్లా తుంచి వేసుకొని అల్లం కూడా కట్ చేసి పెట్టుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఎండు కారం అయితే వెయ్యను అనమాట, అందువల్ల మిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మీరు మీరు తినే స్పైసీనెస్ బట్టి మిర్చి అనేది వేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత పిండి తీసుకొని ఈ పిండిలోకి ఫస్ట్ ఈ వెన్నంతా వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ వెన్నేనండి, నేను షాప్ లో కొన్నదైతే కాదు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఈ వెన్నంతా కూడా ఈ పిండికి పట్టించాలి బాగా. చూసారు కదా, ఈ విధంగా అంతా కూడా పిండికి పట్టించేసాను వెన్నని. ముందుగా ఇలా పట్టించడం వల్ల ఈ పప్పు చెక్కలు అనేవి చాలా గుల్లగా క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. ఇలా చేయండి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత వన్ బై వన్ పచ్చిశనగపప్పు, పెసరపప్పు, ఇవి రెండు ముందుగా ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత పల్లీలు. ఈ పప్పులు అనేవి మన ఇష్టం అండి, మనం ఎన్ని వేసుకోవాలంటే అన్ని వేసుకోవచ్చు. తర్వాత నువ్వులు కూడా వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుందాం. మీకు నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాము. వేసుకున్నవన్నీ కూడా పిండిలో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు Salt one and half tablespoon అయితే వేసుకుంటున్నాను. వేసుకుని మరొకసారి ఇదంతా కూడా కలుపుకోవాలి. నేను ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా చేసి పెట్టుకుంటాను. సాల్ట్ అనేది తర్వాత చెక్ చేసుకుని వేసుకోవచ్చు. కొంచెంగా కలుపుకుంటూ చెక్కలు చేసుకుంటే గుల్లగాను క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. అందువల్ల రెండు భాగాలుగా చేశాను. అదే కొంచెం పిండి అనుకోండి ఒకసారి కలుపుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నాయి వాటర్. ఈ గోరువెచ్చని వాటరే ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసాను ముందు. వేసేసుకొని ఈ హాఫ్ పిండి అయితే తీసి పెట్టుకున్నాను కదా, ఈ పిండిలో ఎంత వాటర్ సరిపోతాయో అన్ని వాటర్ వేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండిని. మెత్తగా కలుపుకుంటే మెత్తగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే పిండి అయితే ఉండాలి. ఇలా కలుపుకున్నాను. ఇలా ఉంటేనే మనం చెక్కలు చేసుకునేటప్పుడు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇలా బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మీరు ఏ సైజులో చేసుకోవాలనుకుంటే అంతంత బాల్స్ చేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగా చేస్తాను. నాకు చిన్న చిన్నవి చేయడం అనేది ఇష్టం ఉండదు. అందువల్ల నేను ఏదైనా కానీ పెద్ద పెద్దగానే చేసుకుంటాను. మీకు నచ్చినట్లుగా మీరు చేసుకోండి. ఇప్పుడు కొన్ని బాల్స్ అయితే ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక తడి క్లాత్ తోటి ఈ పిండిని అయితే కవర్ చేసుకుందాము. ఇది సగం పిండేనమాట. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందువల్ల ఇలా పూరి ప్రెస్ లోనే చేస్తున్నాను. మరొకసారి చేసినప్పుడు వేరే విధంగా చేసి చూపిస్తాను. ఈ పూరి ప్రెస్ కి ఇది తెలుసు కదండి అందరూ, ఒక పేపర్ పెట్టేసి ఇలాంటి పేపర్ ఒకటి పెట్టేసుకొని శారీస్ కి వచ్చే కవర్స్ కానీ లేకపోతే ఇంకా వేరే ఆయిల్ కవర్స్ అయినా ఏదైనా ఇలా పెట్టేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక బాల్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని అందరికీ తెలుసులేండి చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, అందువల్ల మీకు ఇలా చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. నేను ఇంత బాగా వస్తాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా కుదిరాయి అనమాట. ఇవి తీసుకొని ఇలా ఒక క్లాత్ మీద వేసుకుంటున్నాను. అలాగే మరొక బాల్ కూడా పెట్టేసుకొని చేసుకుందాము. ఇలాగే ఇంకా పిండి అంతటిని కూడా చేసి పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో అన్ని కూడాను. చూసారుగా ఇలా అన్ని కూడా ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ గా ఉండాలి. ఈ కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే విరిగిపోతాయి కదా. నేను ఒక ఫోర్ అయితే వేసాను. నేను చేసుకున్నవి పెద్ద పెద్దవి కదా, అందువల్ల నేను ఫోర్ అయితే వేసాను. ఇలా చేసి పెట్టుకుంటే మనము పిల్లలకి స్నాక్స్ బాక్స్ లో పెట్టొచ్చు. ఈవినింగ్ టీ టైమ్ లో మనం కూడా తినొచ్చు. ఒకసారి ఇవి ట్రై చేయండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగా వచ్చాయి అన్నమాట. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎలా వేగుతాయని అంటే ఆయిల్లోని బుడగలన్నీ తగ్గిపోయాయి అనుకోండి, ఇవి బాగా వేగిపోయినట్లు అనమాట. చూసారు కదా, అన్ని దగ్గరుండి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మాడిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాము. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూసారుగా ఎంత చక్కగా వచ్చాయో. ఇవి ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలాగే మిగతావన్నీ కూడా చేసేసుకుందాం. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగున్నాయి. ఎంత బాగా వచ్చాయో అంత టేస్ట్ కూడా ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఫాస్ట్ ఫుడ్లు పెట్టకుండా పిల్లలకి ఈ విధంగా ట్రెడిషనల్ గా చేసి పెట్టండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఉంటాయి అన్నమాట. రాను రాను ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్లకి అలవాటు పడిపోతున్నారు, కానీ ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీని పక్కన పెట్టేస్తున్నారు. అప్పుడప్పుడు మనం కూడా ఇలా ఇంట్లో చేసి పెట్టుకోవడం వల్ల పిల్లలు మనం అందరం కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.